పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎన్నికల పర్యటనలో భాగంగా నిన్న మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రం మదనపల్లె నిమ్మనపల్లె మండలాలలో పర్యటన చేస్తూ తన వాఖ్యలను చంద్రబాబు నాయుడు గారి మీద నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద మాట్లాడినటువంటి మాటలను మేము ఖండిస్తున్నాం ఆయన ముస్లింలను ఎరగా వేసి ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ మైనార్టీలకు ఏదో ఎన్ఆర్సి సీఏఏ చట్టాల ద్వారా బీజేపీ తెలుగుదేశం చాలా అన్యాయం చేస్తూ ఉందని చెప్పి మైనార్టీ ఓట్లను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు నిజానికి ఈ సీఏఏ ఎన్ఆర్సి బిల్లులకు మద్దతు ఇచ్చింది మిథున్ రెడ్డి గారు లోక్సభలో మిథున్ రెడ్డి గారు మద్దతు ఇస్తే రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు ఈ బిల్లులకు మద్దతు తెలిపారు ఈయననుకుంటున్నాడు ప్రజలు ఇంకా అమాయకులు నేనేం చెప్పిన నమ్ముతారు నా మాట వింటారు అని అనుకుంటున్నాడు ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి మీరు ఎన్ఆర్సి సీఏఏ బిల్లులు మేము మద్దతు ఇచ్చితేసినాము మీరు చెప్తా ఉంటే దెయ్యాలు వేదాల వల్లించినట్లుగా ఉంది మద్దతు ఇచ్చింది మీరు ఆ బిల్లులకు బీజేపీకి సపోర్ట్ చేసింది మీరు ఒక ఈ రోజు మా మీద నిర్ణయిస్తున్నాను దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మైనార్టీలంతా గమనించాలా ఈరోజు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి ఒకప్పుడు సామాన్యమైన వ్యక్తి చిత్తూరులో సీకే బాబు గోపీనాథ్ మధ్య ఉన్న వైరాన్ని అవకాశంగా ఉపయోగించుకుని అప్పట్లో రెడ్డివారి చెంగారెడ్డి డిసిసి అధ్యక్షులుగా ఉండంగా ఆయన డిసిసి ప్రెసిడెంట్ అయ్యారు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి మద్దతుతో అవన్నీ మరిచిపోయాడు ఈ కాలం ఈ మధ్య కాలంలో ఆయనకు సిరి పెరిగిపోయింది మొత్తం కాంట్రాక్టర్ వ్యవస్థను అంతా నాశనం చేసి చిన్న చింతగా కాంట్రాక్టర్ల వ్యవస్థ లేకుండా చేసి మొత్తం కాంట్రాక్టర్లు ఆయన చేసుకుంటూ ఈ జిల్లాలో ఉన్న ఇసుక దందానంతా ఆయన ఇసుక అమ్మేసి మద్యం పాలసీలో మధ్య లిక్కర్లు నాశనం లిక్కర్ల కంపెనీలు పెట్టి వాటిని పంపిణీ చేస్తూ ఈ రోజు వేల కోట్లకు పడగలెత్తాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన నీతులు వల్లిస్తాడు ఈయన ఏ రోజు ప్రజలకు సేవ చేసింది లేదు పేరుకు పైకి అయ్యప్ప స్వామి మాల భక్తి మాల వేసి ప్రజలకు కనిపిస్తాడు తప్ప ఏ రోజు కూడా ఆయన ప్రజాసేవ చేయడం ఈ అక్రమంగా సంపాదించిన డబ్బంతా ఎన్నికల్లో పంచడం ఎన్నికల్లో గెలవడం ఇది వృత్తి అయిపోయింది నిజానికి మైనారిటీలకు ఏదైనా సేవ చేసింది పథకాలు అమలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రంజాన్ తో ఫాయిచ్చాం ముస్లింలకి షాదీ ఖానాలు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కర్నూలులో వాళ్ళకి యూనివర్సిటీ పెట్టడానికి సహకరించింది తెలుగుదేశం పార్టీ ఇస్లామిక్ బ్యాంక్ పెట్టడానికి సహకరించింది తెలుగుదేశం పార్టీ మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా సబ్ ముస్లింలకి లక్ష రూపాయల సబ్సిడీ రుణాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అదేవిధంగా మకాన్ దుకాన్ కింద పేద ముస్లింలంతా ఆదుకునింది తెలుగుదేశం పార్టీ ఈ విధంగా మైనారిటీలకు అనేక విద్య అవకాశాలు కల్పించింది విదేశీ విద్య కూడా విదేశాలకు పంపించి మైనార్టీలను చదివించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ఈ విధంగా మైనార్టీలకు ఎనలేని సేవ చేసింది తెలుగుదేశం పార్టీ ఉర్దూను సెకండ్ లాంగ్వేజ్గా గుర్తించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ విధంగా అనేక సహాయ సహకారాలు మైనార్టీలకు అందిస్తే ఈరోజు మైనార్టీలను ఓట్ బ్యాంక్గా మార్చుకోవడానికి మీరు ఎన్ఆర్సీ చట్టాలకు మేము మద్దతు ఇచ్చినామని చెప్తారా నీ కొడుకయ్య మిథున్ రెడ్డి మద్దతు ఇచ్చింది లోక్సభలో విజయసాయి రెడ్డి నీ ఎంపీ రాజ్యసభలో మద్దతు ఇచ్చాడు మీరు మద్దతు ఇచ్చి ఏమీ తెలియనట్లుగా తేలుగుట్టిన దొంగలాగా ఓ పక్క బిడ్డను గిచ్చుతారు తొట్టిని లాలిస్తారు మద్దతు ఇచ్చేది మీరు నెపం వేసేది మా మీద మెద్దిరెడ్డి గారు మీ ఆటలు ఎన్నో రోజులు సాగవు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మీరు విమర్శిస్తున్నారు ఆయన ఏదో తీసేసి తాకిల్లా నువ్వు రేపు దిగిపోయావు కొండ రోజు నువ్వు నీకు కాలం టైం అయిపోయింది నీ నీ వ్యవస్థలన్నింటినీ ప్రజలు గమనించారు ప్రజలు ఖచ్చితంగా నీ మీద వ్యతిరేక భావంతో నిన్ను దించేయడానికి సిద్ధంగా ఉన్నారు రాబోయే ఎన్నికల్లో నీ ఓటమి తధ్యం నీ కుమర్శలో మానుకోవాలి నల్లారి కుటుంబానికి నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది తప్ప వారి కుటుంబం మీదే విమర్శించే అర్హత నీకు లేదు ఇప్పటికైనా ఇలాంటి విమర్శలు మానుకోవాలి భవిష్యత్తులో నీవు ప్రజలకు సేవ చేయాలనుకుంటే నిజమైన రాజకీయాలు నడపాలనుకుంటే ఇటువంటి అబద్ధ ప్రచారాలు మానుకోవాలి నువ్వు చెప్పావు పదహైదు సంవత్సరాలుగా మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు మదనపల్ మరి మీరు ఎందుకు డబుల్ రోడ్ వేయించలేకపోయారు నిమ్మనపల్లికి కానీ ఇట్లా రామసముద్ర మండలానికి కానీ రేపు గెలిస్తా చేపిస్తాము అంటున్నారు అంటే నీకు పదహైదు సంవత్సరాలు నీ ఎమ్మెల్యేలకి నువ్వు చెప్పినట్లు చెప్పి ఓట్లేసినటువంటి వ్యక్తులు ఇంక ఎప్పుడో గెలుస్తా ఎట్లేస్తావు నీ కొడుకు మిథున్ రెడ్డి ఈ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ నా తెచ్చాడా లేదు పోని రైల్వే లైన్ కడప రాయచోటి మదనపల్లి బెంగళూరు రైల్వే లైన్ ఈ రోజుకి కూడా ఆయన ఏమాత్రం కూడా శ్రద్ధ వహించి దాన్ని ముందుకు తీసుకోలేకపోయాడు అప్పట్లో సాయి ప్రతాప్ గారే దానికి కొంత ఎంతో కృషి చేసి పెండ్లు మరీ దాకా రైల్వే లైన్ తీసుకొచ్చాడు ఆ రైల్వే లైన్ని అవినాష్ రెడ్డి పక్కకి తిప్పించుకొని పోతా ఉంటే కనీసం మాట మాత్రంగా ఆయన నోరు చేసి అడగలేనటువంటి నీ అసమర్థుడు నీ కుమారుడు మిథున్ రెడ్డి మా ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేశారు మీరు తండ్రి కొడుకులు ఇప్పటికైనా మించిపోయింది లేదు మీరు మా ప్రాంతం పైన శ్రద్ధ పెట్టండి అబద్ధ ప్రచారాలు మానండి ఈ సందర్భంగా ఇదే విధంగా మీరు కన్నా అబద్ధ ప్రచారాలు రేస్తా పోతే భవిష్యత్తులో మీకు తగిన విధంగా గుణపాఠం నేర్పుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను